రైటర్లు లేకపోతే ఎంఆర్ఓ ఆఫీసుల కాడ డాక్యుమెంట్ రైటర్ల దగ్గరికి పోతాం, అన్నీ వాళ్ళే చూడమంటారు. దీన్ని ఆసరాగా తీసుకున్న కొందరు నిర్వాహకులు అటు రైతులను ఇటు ప్రభుత్వాన్ని మోసం చేస్తున్నారు. భూమి క్రయ విక్రయాలకు సంబంధించి ప్రభుత్వానికి చెల్లించాల్సిన స్టాంపు డ్యూటీ, రిజిస్ట్రేషన్ ఛార్జీలో మోసానికి పాల్పడుతున్నారు. ఏం చేస్తారు మరి? అది ఎట్లా మోసానికి పాల్పడుతున్నారు? భూమిని కొనుగోలు చేసే వ్యక్తి స్లాట్ బుక్ చేసుకొని రిజిస్ట్రేషన్ ఛార్జీలను ఆన్లైన్లో చెల్లించి సంబంధిత పత్రాలు, రసీదులను తీసుకుని సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్తారు. అయితే అక్కడ రిజిస్ట్రేషన్ ప్రక్రియను పూర్తి చేసుకుంటారు. అయితే కొనుగోలుదారులు చెల్లించిన మొత్తం రసీదులపై సరిగానే కనిపిస్తున్నా ప్రభుత్వ ఖజానాలు మాత్రం తక్కువగా జమ అవుతున్నట్టు బయటపడింది. ఉదాహరణకు ఒక వ్యక్తి స్టాంప్ డ్యూటీ, రిజిస్ట్రేషన్ ఛార్జీలు కలిపి 9000 చెల్లించిన అనుకుందాం. ఎంత? 9000. ఖజానాలో 900 మాత్రమే జమ అవుతుంది. ఎందుకు? లాస్ట్ వస్తున్నది చెప్తారు. సింపుల్. ఓకే. మీ సేవ స్లాట్ బుక్ కేంద్రాల నిర్వాహకులు చెల్లించాల్సిన సొమ్ముకు సంబంధించిన సంఖ్యలో చివరి 1-2 అంకెలను తొలగించి ఖజానాకు జమ అయ్యేలా చేసినట్టు అధికారులు గుర్తించారు. మిగతా సొమ్మును వ్యక్తిగత ఖాతాలకు మళ్లించుకున్నట్టు తేల్చారు. అయితే భూభారతి పోర్టల్లో హ్యాక్ చేసి ఇలా చేస్తున్నారా, మరే మార్గంలో ఇలా చేశారన్న వివరాలు పూర్తి స్థాయిలో విచారణ తర్వాత బయటకు రానున్నాయి. ఓ ప్రత్యేకమైన ఆన్లైన్ లింక్ ద్వారా ప్రభుత్వ ఖజానాకు తక్కువ మొత్తంలో, వ్యక్తిగత ఖాతాలకు ఎక్కువ మొత్తంలో వెళ్ళేలా చేస్తున్నట్టు ప్రచారం జరుగుతుంది. మరి జనగామలో ఒక్కరోజే 8 లక్షలు అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని లక్షల ఫ్రాడ్ జరుగుతుంది. ఈ మీ సేవ నిర్వాహకుల మీద ఖచ్చితంగా పకడ్బందీగా నిఘా వేయాలి, అధికారుల మీద నిఘా వేయాలి. అండ్ దీన్ని ఇంకొకటి, ఇది మరి నిజంగానే పోర్టల్ స్ట్రాంగ్ ఉందా లేదా, దానికి సెక్యూరిటీ స్ట్రాంగ్ ఉందా లేదా కూడా ప్రభుత్వం చూసుకోవాల్సిన అవసరం ఒకసారి ఉంది. ఎందుకంటే జనరల్గా కొత్త ఏదైనా మొదలుపెట్టినప్పుడు ఇట్లాంటి కామన్గా జరుగుతుంటే దాన్ని రెక్టిఫై చేసి వీళ్ళ మీద కఠిన చర్యలు తీసుకొని ఆ పోర్టల్ని పకడ్బందీగా నిర్వహించి.